నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. కాయకష్టం చేసుకునే ఒక సాధారణ దళిత యువకునిపై పోలీసులు విచక్షణ రహితంగా దాడి చేసి రక్తం వచ్చేలా కొట్టడం అమానుషమైన చర్య అని తెలంగాణ అంబేద్కర్ సంఘం రాష్ట్ర కార్యదర్శి కండే సుధాకర్ అన్నారు. కరీంనగర్ జిల్లా సైదాపూర్లో శనివారం రోజున శీతల పానీయాల వ్యాపారం చేసుకునే బత్తుల మహేందర్ అనే దళిత యువకునిపై ట్రైనీ ఎస్ఐ భార్గవ్ అకారణంగా దాడి చేసి కులం పేరుతో దూషించిన ఘటనపై ఆదివారం నాడు Husnabad పట్టణంలో దళిత సంఘాల నాయకులు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ అమాయకుడైన మహేందర్ను విచక్షణారహితంగా కొట్టడం అత్యంత దారుణమైన విషయమని అన్నారు. సదరు ఎస్ఐ ట్రైనింగ్ పీరియడ్లోనే ఇలా చట్టాన్ని దుర్వినియోగపరచడం ఏమిటని ప్రశ్నించారు. అతని దాడి కారణంగా ఆసుపత్రి పాలైన మహేందర్కు నష్టపరిహారం చెల్లించాలని, ట్రైనింగ్ ఎస్ఐ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి చట్టపరంగా చర్యలు తీసుకొని శిక్షించాలని డిమాండ్ చేశారు. బాధితుడికి న్యాయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో దళిత సంఘాల నాయకులు ముక్కెర సంపత్ కుమార్, కొలుగురి అశోక్, గడిపే బాలు, కోటి దేవేందర్ తదితరులు పాల్గొన్నారు.
ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఖబర్దార్ ఎస్ఐ భార్గవ్ గారు, ఖబర్దార్ ఎస్ఐ భార్గవ్ గారు, దళితులపై దాడి చేసిన భార్గవ్ను వెంటనే దళితులపై దాడి చేసిన భార్గవ్ ఎస్ఐని వెంటనే సైదాపూర్ ఎస్ఐని వెంటనే సైదాపూర్ ఎస్ఐని వెంటనే సైదాపూర్ ఇన్ఛార్జి ఎస్ఐని వెంటనే వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి దళితుల ఐక్యత, న్యాయం చేయాలి బత్తుల మహేందర్ కు, న్యాయం చేయాలి బత్తుల మహేందర్ కు
ఖబర్దార్, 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 ఖబర్దార్. సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేయాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. మహేందర్ న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. దళితులతో చెలగాటమా?
ఖబర్దార్, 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 ఖబర్దార్.
దళితులతో చెలగాటమా? ఒక దళిత యువకుని మీద పోలీసులు అమానుషంగా దాడి చేసి అకారణంగా కొట్టడం, నానాబూతులు తిట్టడం, మరి ఈ విధంగా చట్టాన్ని ఇలా దుర్వినియోగం చేయడం చాలా దారుణం అనేటువంటి విషయంలో ఈరోజు Husnabad మన సుధాకర్ ఆఫీసులో కూర్చొని ఇక్కడ మరి మేము కార్యక్రమం చేస్తున్నాం. మరి ఈ విషయం పట్ల మేమందరం కూడా చాలా దిగ్భ్రాంతిని, బాధను వ్యక్తం చేస్తూ, ఎవరైతే ఎస్ఐ అకారణంగా మా సోదరుడు మరి మహేందర్ను కొట్టిండో ఆయనను ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకొని ఆయనను సస్పెండ్ చేయాలి. మరి మహేందర్కు తగిన న్యాయం జరపాలి. అదేవిధంగా సదర్ ఎస్ఐ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ మీటింగ్ చేయడం జరుగుతుంది.
ఈరోజు హుస్నాబాద్ టౌన్లో నిన్న సైదాపూర్ మండలంలో జరిగినటువంటి సంఘటనపై దళిత బహుజన సంఘాలకు సంబంధించిన నాయకులమంతా కూడా ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్న సైదాపూర్ మండలానికి సంబంధించిన ట్రైనింగ్ ఎస్ఐ గారు ఒక దళిత యువకుణ్ణి, బత్తుల మహేందర్ అనే యువకుణ్ణి అనారకాలంగా అనవసరమైన విషయం లోపట ఆయన చెంపలపై కొడుతూ, కర్రలతో దాడి చేస్తూ, ఆయన ఇష్టానుసారంగా బూతులు తిడుతూ ఆయన అవమానపరచడం జరిగింది. అట్లాంటి కార్యక్రమము ఈయన ఎస్ఐగా బాధ్యతలు చేపట్టి ఇలాంటి దూకుడు కార్యక్రమాలు చేయడం చాలా బాధాకరము. ఆయన వెంబటే సస్పెండ్ చేయాలి, ఆయన క్షమాపణ చెప్పాలి దళిత యువకునికి అని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, సదరు బత్తుల మహేందర్కు కర్ణబేరి ప్రాబ్లం అయ్యి కూడా ఆయన ఆరోగ్యానికి క్షీణించడం జరిగింది. ప్రభుత్వం ఆయనను చట్టపరంగా ఆ ఎస్ఐ గారి మీద చర్యలు తీసుకుంటూ మహేందర్ గారికి నష్టపరిహారం కూడా చేకూర్చాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, ఎస్ఐపై అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. ఆయనకు పూర్తి అవగాహన లేకముందే ఆయనకు బాధ్యతలు ఇచ్చి రోడ్ల మీద వెళ్తే ఇలా దళితులనే కారణంగానే కేవలం ఆయన అబ్బాయి దళితుడు కాబట్టే ఆయనపై చేసుకొని ఇష్టానుసారంగా కొట్టడం అనేది అయితే మేము తీవ్రంగా ఖండిస్తూ ఆయనను సస్పెండ్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.